కుంభరాశి వారికి జూన్ ముప్పయో తేదీ సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే రాత్రిలోపు తప్పకుండా ఈ బంధం మీ నుంచి ముగిసినట్లే, ఆలస్యం చేయకుండా ఇప్పుడే తెలుసుకోండి. మరి ఆ బంధం ఎవరు, రేపటి రోజున మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. తప్పకుండా కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఈ రాశివారి మనసు అనేది చాలా అంటే ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టని విధంగా ఉంటారండి. వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళు టేక్ it ఈజీగా తీసుకుంటూ ఎవరిని కూడా పట్టించుకోరన్నమాట. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం పెద్దవారైనా కానీ చిన్నవారైనా కానీ వారు తప్పు చేస్తే మాత్రం నలుగురు ముందు నిలదీయడానికైనా వెనకాడరండి. ఇక అలాగే రేపటి రోజున జీవితం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న విషయాల ఎక్కువ బాధపడుతూ ఉంటారనమాట. కష్టాలను బాధలను ఎదుర్కొంటూ ప్రతి ఒక్కటి కూడా కష్టం గురించి విలువ వీరికి బాగా తెలుసు కాబట్టి ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంట ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే వీరు గడి గడించబోతున్నారనమాట. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా చేస్తారండి. తెలివితేటలతో డబ్బుతో బాగా సంపాదించుకుంటారనమాట. ఇక ఈ రాశి వారికి శని భగవానుని యొక్క ఆశీర్వాదంతో ఎవరైతే చాలా రోజుల నుంచి కొంచెం ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ ఉన్నారో, ఏదైనా కానీ అంటే ఆర్థిక పరంగా నష్టాలు కావచ్చు, బాగా కలిసి రావడం లేదా చెప్పి బాధపడుతున్న వారు కావచ్చు, రాశివారు అధికంగా కూడా ఆర్థికంగా కూడా రేపటి రోజున మీరు బాగా చూస్తారన్నమాట. అలాగే రేపటి రోజున మీకు చురుకుతనం అనేది కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో చాలా గొప్పదనం కలిసి వస్తుందన్నమాట. సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను మీరు గుర్తింపు అనేది లభిస్తుందండి. అలాగే ఆత్మవిశ్వాసం తప్పకుండా మీకు రేపటి రోజున ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారండి. అలాగే మంచి లాభాలు కూడా గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఇక అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అవన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరు చూస్తారనమాట. విద్యార్థులకైతే మంచి అవకాశాలు మీ ఉన్నాయన్నమాట. దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అతి త్వరలోనే నెరవేరుతుంది. ఈ రాశి వారికి శని భగవాను యొక్క ఆశీర్వాదం ఆశీస్సులు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా రేపటి రోజున అంటే లాభాలు అయితే రాబోతున్నాయి. గొప్ప వ్యాపారవేత్తలుగా మీరు మంచి పేరునైతే పొందుతున్నారనమాట. ఎన్ని ఆటంకాలు మీకైతే ఏదైనా కానీ జరగవని చెప్పుకోవచ్చు. పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా ఉండబట్టి అంటే ఏదైనా కానీ తోడవబట్టే ఎవరికైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం ఎక్కువగా మీరైతే వారి నుండి ఏదో ఒక విధంగా అయితే ఒక ధైర్యం బలం అనేది మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు బాగా అంటే కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు మీ దగ్గర అవుతారండి. బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధం అయితే దూరమైందని ఆ బంధాన్ని మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలను అయితే రేపటి రోజున వినేటువంటి అవకాశం కూడా ఉంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్త అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా దయాగుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా ఉంటుందండి. అందమైనటువంటి రూపాన్ని చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఒక డబ్బు విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారన్నమాట. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసండి. ఈ రాశి వారికి అన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. ప్రస్తుతం వీరికి అండగా ఏదైనా కానీ అంటే ప్రకృతి అనేది కూడా అండగా ఉంటుందండి. ఊహించినటువంటి ధనం అనేక రకాలుగా ఉంటుందన్నమాట. అను అనుకూలమైనటువంటి వాతావరణం కూడా రేపటి రోజున తప్పకుండా ఏర్పడబోతుంది. ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద రేపటి రోజున అన్ని ఓవరాల్గా బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరి దగ్గర ఉచిత సలహాలు అయితే తీసుకోకండి. ఎవరిపై ఆధారపడి జీవించడం వీరికి అసలు ఇష్టము కూడా ఉండదన్నమాట. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ వీరు సొంతంగా అయితేనే తృప్తిగా ఈరోజు ఆనందంగా మేమున్నాము ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారండి. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ ఇంకా ఒకరి దగ్గర చేయి చాపి ఉండాలి అనే మైండ్ కాదన్నమాట. బ్రతకాలని ఎప్పుడు కూడా అనుకోరు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరికి లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారండి. కష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయరండి. అలా ఉందన్నమాట వీరి యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి తప్పకుండా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటుంది. రేపటి రోజున చక్కగా ఏదైనా కానీ అంటే సోమవారం రోజున శివుడి గుడికి వెళ్ళండి, పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దాని వలన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మరింతగా మీకు తప్పకుండా లభిస్తుందండి. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడానికి గమనిస్తారనమాట. మంచిగా మంచి అవకాశాలన్నీ అసలు జార విడుచుకోకండి. మనకు ఒక రోజు అనుకూలంగా ఉంటుందని చెప్పి తర్వాత మనం ఈ రోజును మనకు చక్కగా ఏదైతే కానీ అంటే ఉపయోగించుకోలేకపోతే దాన్ని వ్యర్థం చేస్తే అది కేవలం మన తప్పే అవుతుందండి. కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకుంటున్నాము కాబట్టి చక్కగా ఎటు అంటే ఏదైనా కానీ ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. రేపటి రోజున అంతా కూడా మీకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గొడవలు అసలు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా గొడవలు పడినా అంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి తప్పకుండా వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మాత్రం జీవితంలో తిరుగులేనిది అని ఉండవచ్చు అనమాట. అంటే తిరిగే ఉండదు. ఏదైనా కానీ ఇంట్లో ధనవర్షం కురిసి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవడం చేసుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మరలా మీకై జారి విడుచుకునేది అనేది ఏ తప్పు అవుతుందో మీ మనసును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిదనమాట. ఇక అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది కాబట్టి దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అసలు ఇష్టపడరండి. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే ఏదైనా అంటే రేపటి రోజున మీకు మనసుకైతే అసలు అనిపించదనమాట. అసలు అత్యాశకు కూడా గురి కానటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడరనమాట. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం టైంని మీరు అసలు ఎక్కువగా స్పెండ్ చేయరు అన్నమాట. ఏదైనా కానీ ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని తప్పకుండా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఏదైనా కూడా ఏ పనినైనా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని కూడా అనుకుంటారు. ఇది సర్వసాధారణం, ప్రతి ఒక్కరు కూడా అనుకున్నది ఇదే. కాబట్టి ఒకరు అంటే ఏదైనా కానీ నచ్చరండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు విషయంలో జాగ్రత్త అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇక అలాగే కొంతమంది మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది కలిగించాలని చెప్పి ప్రయత్నించే వాళ్ళు మీ చుట్టూ ఉంటారండి. కాబట్టి ముఖ్యంగా అంటే కే అనే అక్షరం పేరు మొదలయ్యేటువంటి వారు, ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మీ సంకల్పం చెప్పి తట్టు అంటే ఏదైనా కానీ ఆ పరమేశ్వరుని కానీ మీరు ఎప్పుడు కూడా వేడుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందికి తొక్కాలని చూసి ఓర్వలేనటువంటి వారు చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చేటువంటి ఆదాయం గురించి లేదంటే ఇంత మీరు సంపాదిస్తున్నారని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. అలాగే కొంతమంది వ్యక్తులతో మీ బంధం అనేది కూడా అంటే మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబ ప్రేమ ప్రేమానురాగాలు పెరుగుతాయన్నమాట. అలాగే ఈ రాశివారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం వల్ల రేపటి రోజున మీకు అంతా కూడా సవ్యంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొత్త పనులు మొదటి మొదలు పెట్టాలనుకుంటే మాత్రం తప్పకుండా సోమవారం రోజు కానీ గురువారం రోజు కానీ మొదలు పెట్టండి. కొత్త అంటే కొంత కొంత పనులు ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా కూడా శుక్రవారం రోజు మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఊహించినటువంటి ధనలాభం కూడా మీకు కలగబోతుంది. ఇక మీ మనసుకు కొంచెం గాయపరిచే విధంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం కాబోతుంది. ఆ బంధం అనేది ఒక స్నేహ బంధం, అలాగే ఒక ప్రేమ బంధం కావచ్చు. ఏదైనా వాటి ఏదేమైనప్పటికీ ఒక ఆ బంధాన్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక ఎప్పుడు కూడా మీపై ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకు కూడా ఏదైనా కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ దురుసుగా వ్యవహరించడం కానీ చేయకుండా ఉండడం వల్ల ఆ బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకోవచ్చండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే రేపటి రోజున జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఉండాలి. మిగతాదంతా వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అన్ని విధాలుగా విద్యార్థుల పరంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి రోజుగా, అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క kumbarashi వారికి సోమవారం రోజు ముప్పయో తేదీ మీ యొక్క జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ ఇష్ట దేవతారాధన చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి. మరి ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దండి. ఈ విధంగా అయితే మీ యొక్క kumbarashi వారి జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయన్నమాట. ఇంకా ఎప్పుడు కూడా అంటే శివనామస్మరణ తప్పనిసరిగా చేసుకుంటూ ఉండండి. శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి చిమిలి నైవేద్యంగా కూడా సమర్పించండి. అలాగే ఓం నమఃశివాయ లేకపోతే కనుక ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని రోజులో కనీసం నూట ఎనిమిది సార్లు మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకొని పఠించినట్లయితే ఏ కోరికైనా తప్పకుండా ఇరవై ఒక్క రోజులో నెరవేరుతుంది. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి kumbarashi వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.